ప్రియులారా, గాయు ఒక ఆత్మీయ కుమారుడుగా ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచిన బిడ్డలముగా ఎలా జీవించాలి అనేది గాయు ఎగ్జాంపుల్. మనం కూడా దేవుని మందిరానికి వస్తూ ఉన్నాం. యేసు ప్రభు అంటే విశ్వాసం, యేసు ప్రభు మీద భక్తి, దేవుని మందిరాన్ని ప్రేమించుట, ఇవన్నీ మనకున్నాయి. అయితే గాయు జీవితంలో మనం నేర్చుకోవాల్సిన పాఠాలు, ఇతడు వాక్యము ఎడల ఆసక్తి కలిగిన వాడు, వాక్యాన్ని ధ్యానించిన వాడు, వాక్యములో ఎదిగినవాడు. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అంటే ఇతడు ఆత్మీయతలో వర్ధిల్లుతున్నాడు, దేవుని వాక్యములో ఎదుగుచూ ఉన్నాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనం ఆధ్యాత్మికంగా ఎదగవలసి ఉన్నది. ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లుచు అన్నాడు. మనం శరీర సంబంధంలో కనుక మనకు ఎన్నో విషయాలు ఉంటాయి, ఎన్నో అవసరతలు ఉంటాయి, ఎన్నో అక్కర్లు ఉంటాయి. అవన్నీ కూడా మనకు ప్రభు సహాయం చేయాలి. నీ కుమారుడు చదువులో ఎదుగుట కంటే నీ కుమారుడు రక్షణ పొందుట మొదట. నీ కుమారుడు ఉద్యోగం వచ్చుట కంటే నీ కుమారుడు రక్షణలో ఎదుగుట ముఖ్యము. నీ కుమారుడు వయసు వచ్చింది వివాహం చేయుట కంటే నీ కుమారుడు విశ్వాసంలో ఆత్మీయతలో ఎదుగుట ముఖ్యము. మీ కుటుంబంలో ఏదైనా సరే మన అవసరతలు అన్నిటికంటే ముఖ్యం యేసు ప్రభు దగ్గరికి మన పిల్లలు రావాలి, మన కుటుంబం రావాలి, మనం ఆత్మీయతలో ఎదగాలి. కనుక మీకు తెలుసు, మత్తయి ఆరు ముప్పై మూడులో ఆయన రాజ్యమును నీతిని ఎప్పుడు ఎదగాలంట? మొదట. ఆయన రాజ్యం నీతిని ఎదగటం అంటే ఆత్మీయతలో మొదట, విశ్వాసంలో ఎదగాలి. నీ కొడుకు ఉద్యోగం కోసం ప్రార్థన చేసుకున్నావు కానీ నీ కొడుకు ప్రార్థన రాదని ప్రార్థన చేసుకున్నావా? నీ కొడుకు ప్రార్థన నేర్పావా? నీ కొడుకు పెళ్లి కావాలని ప్రార్థన చేయించుకున్నావు కానీ నీ కొడుకు రక్షణ కొరకు ప్రార్థన చేయించుకున్నావా? పిల్లరా, ఏది ముందో అది ముందు, ఏది వెనకో అది వెనక. ఈనాడు అంత రివర్స్ గేర్లో నడుస్తుంది. లోకం ముందు, శరీర అవసరతల ముందు, శరీర అక్కర్ల ముందు. ఆ దేవుడా రక్షణ చూద్దాం. మన జీవితంలో ప్రభువును ముందు పెట్టుకోవాలి. ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.